Hello, Namsthe, అందరు బాగున్నారా? ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇది వరకు నేను ఎప్పుడు చేయని ప్రయోగం ఒకటి చేశాను. చాలా ధైర్యం తెచ్చుకొని చేయాల్సి వచ్చింది ఈ అటెంప్ట్. ఇంతకీ ఏంటి అంటే, నేను నా ఓన్ డిజైనర్ blouse తయారు చేసుకున్నాను. అది కూడా అసలు నేను ఏం పర్చేస్ చేయలేదండి, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే నేను ఇది చేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే నేను ఈ ప్లెయిన్ blouse తీసుకున్నాను. బ్లౌజ్కి నేను ఒక స్టిచ్ వర్క్ చేద్దాం అనుకున్నాను అనమాట, హ్యాండ్ మేడ్ వర్క్. నేను లాస్ట్ త్రీ డేస్ నుంచి వీడియోస్ పెట్టడానికి పెట్టకపోవడానికి కూడా కారణం ఇదే, దీని మీద వర్క్ చేస్తూ ఉన్నాను. అందుకే కొంచెం ఇంకా వేరే వ్లాగ్స్ ఏవి షూట్ చేయలేదు. ఈ బ్లౌజ్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుందాం అనుకున్నాను. మేబీ ఈ పండగకి మీరు కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. దీనికోసం అయితే ఫస్ట్ నా దగ్గర ఈ కుందన్స్ అవన్నీ ఆల్రెడీ ఉన్నాయి. ఫెవికాల్ గ్లూ, ఫ్యాబ్రిక్ ఫెవికాల్ అనమాట. అది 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 నేను ఇక్కడ వాల్మార్ట్లో తీసుకున్నాను. చాలా రోజుల కిందటే తీసుకున్నాను వేరే దానికోసము. సో అదేం చేస్తున్నానంటే ఇప్పుడు ఆ కుందన్స్ని నా దగ్గర సిల్వర్ కలర్ కుందన్స్ ఉంటే అవి యాడ్ చేస్తున్నాను. ఇంకా కాపర్ గోల్డ్ కలర్ ఉన్నా కూడా అవి యాడ్ చేసినా కూడా ఇది మంచి పేస్టల్ శారీ కదా, సో మంచి లుక్ వస్తుంది. నేను చెప్పా కదా, ఇది ఒక ప్రయోగం, పూర్తి ప్రయోగము. దీన్ని ఎలా చేసుకుందాం ఏమి అని ఆలోచించి ఆలోచించి ఫైనల్లీ ఇలా ప్రొసీడ్ అయ్యాను అన్నమాట. మీరు చూస్తున్నారు కదా, నేను ఫ్యాబ్రిక్ గ్లూ యూస్ చేసి, ఫ్యాబ్రిక్ గ్లూ మనకి ఎక్కడైనా దొరుకుతుందండి, మైకేల్స్ కానీ వాల్మార్ట్ కానీ, లేదు అంటే ఇండియాలో ఎనీ ఫ్యాన్సీ స్టోర్లో వెళ్ళి ఫ్యాబ్రిక్ గ్లూ అని అడిగారు అంటే ఇస్తారు. సో స్టిచ్ చేసిన తర్వాత నేను ఒక కాయిన్ తీసుకున్నాను. ఒక రౌండ్ షేప్లో ఒక కార్డ్బోర్డ్ కట్ చేసుకున్నానులేండి బేసిక్గా. దానిపైన నేను దాన్ని blouse పైన ఈ విధంగా మార్క్ చేసుకున్నాను అనమాట. తర్వాత మధ్యలో ఒక చిన్న ఏమంటారు చిన్న సర్కిల్ గీసి దాని చుట్టూ లైన్స్ గీసుకుంటున్నాను బేసిక్గా ఒక ఐడియా కోసం. And here comes the actual process. Embroidery thread తీసుకున్నాను దీనికోసం అయితే నేను. దీన్ని ఫస్ట్ నేను మధ్యలో చిన్న సర్కిల్ గీసుకున్నాను కదా, దాని మధ్యలో నుంచి నేను ఈ థ్రెడ్ని బయటికి తీస్తున్నాను. ఒక చిన్న లూప్ లాగా ఫామ్ చేసి దాన్ని మీరు చూస్తూ ఉంటే ఇంకా బాగా అర్థమవుతుంది నేను ఎక్స్ప్లెయిన్ చేయడం కంటే కూడా. చాలా ఈజీగా చేసుకోవచ్చు కానీ కొంచెం టైం పడుతుంది. సో ఈ విధంగా నేను డైజీ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అలా ఫ్లవర్స్ ఈ blouse మీద స్టిచ్ చేస్తున్నాను. ఈ సంవత్సరం స్టార్టింగ్ నుంచి నేను అనుకున్నాను, అంటే రెజల్యూషన్ ఏం కాదు కానీ నేనైతే గట్టిగా అనుకున్నాను కొత్త కొత్తవన్నీ ట్రై చేయాలి అని చెప్పేసి. అందులో భయం భయంగా స్టార్ట్ చేసింది ఏంటి అంటే ఇదే అనమాట. నేనేమన్నా మంచి బ్లౌజ్ని మంచి శారీని ఏమన్నా చెడగొట్టేస్తానా అని చెప్పి, బట్ అలా అస్సలు అవ్వలేదు. ఓవరాల్గా లుక్ మాత్రం చాలా బాగా వచ్చింది. ఎండ్లో మీరే చూస్తారు. నా దగ్గర ఉన్న మెటీరియల్తోనే నేను ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా నేను ఇవి చేసుకున్నాను అనమాట ఈ బ్లౌజ్ని.
అబ్రాడ్లో ఉండే వాళ్ళు వాళ్ళకి ఇలాగ మనకి అంటే స్టిచ్చింగ్ బ్లౌజులు, కస్టమైజ్డ్ బ్లౌజులు ఇలా అవైలబుల్ ఉండవు కదా. సో ఇది ట్రై చేయొచ్చు. ఒకవేళ మీకు ఇది నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలాంటివి ఇంకా బోల్డ్ అన్ని చూపిస్తాను నేను మీకు. ఫ్లవర్ చూసారా, ఈ ఫ్లవర్ అయిపోయిన తర్వాత మధ్యలో నా దగ్గర ఒక పర్ల్ బీడ్స్ ఉంటే అవి యాడ్ చేసి స్టిచ్ చేసేస్తున్నాను అనమాట. మంచి లుక్ వస్తుంది పర్ల్స్ యాడ్ చేస్తే ఏ దానికైనా. సో ఈ విధంగా నేను స్టిచ్ చేసుకుంటున్నాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎలా లాక్ చేయాలి అనేది చూపిస్తాను చూడండి. ఒక ఇంకొక దాంట్లోకి ఇన్సర్ట్ చేసుకొని ముడిలాగా వేసేసుకోవడమే. ఇది కూడా వెరీ ఈజీ. కొంచెం టైట్గా వేసుకోండి, ఊడిపోకుండా ఉంటుంది. దీన్ని కట్ చేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది రెడీ అవుతుంది. ఇలా నేను blouse చుట్టూ వేసాను అండ్ ఆల్సో హ్యాండ్స్ చుట్టూ కూడా వేసుకున్నానండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లైన్స్ గీసేసుకొని అన్ని సర్కిల్స్ దానిపైన అంతటా నేను మొత్తం చేసుకున్నాను అనమాట. ఈ వర్క్కి నాకు చాలా టైం పట్టింది, కానీ డెఫినెట్లీ వర్త్ అనిపించింది. సో నెక్స్ట్ ఏం చేస్తున్నానంటే ఈ బ్లౌజ్ని ఇంకొంచెం లుక్ ఎన్హాన్స్ చేయడానికి నా దగ్గర ఈ ట్యూబ్ గ్లాస్ బీడ్స్ ఉన్నాయన్నమాట. అవి తీసుకొని ఫస్ట్ అది నీడిల్లోకి ఎక్కించి దానిపైన నేను ఇంకొక చిన్న పర్ల్, మీడియం సైజ్ పర్ల్ తీసుకొని ఎక్కిస్తున్నాను అనమాట. సో దాన్ని ఇలా కుట్టేస్తున్నాను. ఇది కూడా ఇది ఇంకా లుక్ని బెటర్గా ఇచ్చిందండి నాకు. ఈ ఈ లుక్ చాలా నచ్చింది ఇలా. ఇంకా మీరు చెప్పండి, మీరు కూడా ఇలా ఏవైనా ప్రయోగాలు చేస్తూ ఉంటారా? అండ్ మీరు ఇలా కుట్టేసిన blouse మీద హ్యాండ్ వర్క్ చేసుకోవడం ఇలాంటివి చేస్తూ ఉంటారా? నాకు చాలా భయమేసింది నిజంగా చెప్పాలంటే స్టార్టింగ్లో. బట్ కొంచెం చూసిన తర్వాత, ఫస్ట్ ఫ్లవర్ చూసిన తర్వాత పర్లేదులే మనం కూడా చేయగలం అనే ధైర్యం వచ్చి ఇంకా ప్రొసీడ్ అయ్యాను, ఏదైతే అదవుతుందని. బట్ ఫైనల్ లుక్ బాగా వచ్చింది. అంతే అండి, స్టార్టింగ్లో మనకి ఏదైనా భయం వేస్తుంది, ఇంకా ధైర్యంగా ఒక అడుగు ముందుకేసాము అంటే ఇంకా మళ్ళీ వెనక్కి తగ్గేదేమి ఉండదు. ఇది ఎలాగైనా ఫినిష్ చేయాల్సిందే నేను. సో దానికోసం నేను ఇంకా ఒకటి స్టిచ్ చేసిన తర్వాత ఇంకా ఆలోచించలేదు, చేసేద్దాం అన్నీ అని చెప్పి చేశాను. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. సో యా, హోప్ మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చూపించాను కానీ బాగానే టైం పట్టింది. బట్ ఫ్రీ టైం ఉంటే మాత్రం డెఫినెట్లీ ట్రై చేయండి. ప్లెయిన్ blouse ఉంది మీ దగ్గర అంటే ఇంకా బాగా కనిపిస్తుంది లుక్. ఇప్పుడు నేను శారీకి పర్ల్ బార్డర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది మంచి పేస్టల్ లావెండర్ కలర్ శారీ అండి, పింక్ లావెండర్ మిక్స్ అయ్యి ఉంటుంది. దీనికోసం big pearl beads and small beads తీసుకుంటున్నాను. ఇవి కూడా నేను మైకేల్స్లోనే తీసుకున్నానండి. ఫస్ట్ ఏం చేస్తున్నానంటే ఫోర్ స్మాల్ బీడ్స్ అండ్ ఒకటి పెద్ద బీడ్ తీసుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే నేను లాక్ చేసుకుంటున్నాను థ్రెడ్తో పళ్ళు తీసుకొని. ఆ తర్వాత ఈ టూ అంటే మీరు చూస్తూ ఉండండి, నేను ఎక్స్ప్లెనేషన్ చెప్పేదానికంటే మీరు మ్యూట్లో పెట్టుకొని చూసినా కూడా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ నేను టూ బీడ్స్ తీసుకున్నాను స్మాల్వి, తర్వాత పెద్దది అండ్ మళ్ళీ టూ స్మాల్ బీడ్స్ తీసుకున్నాను. సో వీటిని నార్మల్గానే నేను ఇంకా శారీకి చాలా సింపుల్గా కుట్టేస్తున్నాను, పెద్ద డ్రామా ఏం లేదు ఇక్కడ చెప్పడానికి. ఇలా కుట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ దాని నుంచి కొంచెం చేంజ్ అవుతూ వస్తుంది. అదేంటంటే మనం వన్ స్మాల్ పర్ల్ తీసుకోవాలి ఫస్ట్, తర్వాత one big pearl, two small pearls ఇలా తీసుకొని కుట్టేసుకోవాలి. ఇలా శారీ బార్డర్ మొత్తం తీసుకోవాలి. అండ్ కుట్టేటప్పుడు ఒక్కసారి జాగ్రత్తగా చూడండి నేను పర్ల్స్ ఎలా ఎక్కిస్తున్నాను. సో అలా వేసుకుంటే మాత్రమే ఈ బార్డర్ నీట్గా వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఇది. మిస్ అయ్యారు అంటే మళ్ళీ మీకు బార్డర్ మొత్తం తప్పుగా వచ్చేస్తుంది. సో ఇది మిస్ కాకుండా మీరు స్టిచ్ చేసుకోవడం వెరీ ఇంపార్టెంట్. ప్రతి స్టిచ్లో నేను ఒక బీడ్ని ఇంక్లూడ్ చేసి చేస్తున్నాను అనమాట. మోర్ దాన్ నేను చెప్పడం కంటే మీరు చూస్తేనే ఇది ఈజీగా అర్థమవుతుంది, చెప్తే చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. ఇక్కడ ఇంకొంచెం క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇలా బీడ్స్ ఎక్కించుకున్నాము, లాస్ట్ బీడ్లో నుంచి నేను నీడిల్ని తీస్తున్నాను. తర్వాత మళ్ళీ one single bead and one పెద్ద bead and two small beads తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అన్నమాట. ఇది యాక్చువల్ ప్రాసెస్ అండి. ఇందాక సరిగా కనిపించిందో లేదో కానీ ఇలా తీసుకొని కుట్టేసుకున్నామే అనుకోండి, మనకు బార్డర్ ఇలా నీట్గా వస్తుంది. దీని తర్వాత ఇంకొక చిన్న ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది అనమాట. నేను శారీ పళ్ళు మొత్తం ఫస్ట్ ఒక లైన్ మొత్తం చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకొక రోకి వెళ్ళాను. Then only మనకి కరెక్ట్ పర్ల్ బార్డర్ సెట్ అవుతుంది. వైట్ బీడ్స్ కంటే నాకు గోల్డ్ బీడ్స్ అంటే ఇంకా బాగా కనిపించేది లుక్ అని అనిపించింది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? ఓకే, వన్ లైన్ బార్డర్ అయితే మనం చేసేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ రో నుంచి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసి అబ్జర్వ్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఫస్ట్ అయితే నేను ఇలాగా శారీ స్టార్టింగ్లో ఇలా చేసుకున్నాను. టూ పర్ల్స్లోకి ఎక్కిస్తున్నాను and then three pearls small వే అంటే ఇప్పటి నుంచి మనం అన్ని స్మాల్ వే యూస్ చేస్తాము, పెద్దవి ఇంకా యూస్ చేయమన్నమాట. సో త్రీ త్రీ తీసుకుంటున్నాను నేను. ఈ త్రీ తీసుకొని నెక్స్ట్ టూ పర్ల్స్ ఉంటాయి కదా, బిగ్ పర్ల్ పక్కన ఉండే టూ పర్ల్స్ దాంట్లోకి ఎక్కిచ్చేస్తున్నాను. తర్వాత ఇంకా శారీ కూడా అటాచ్ చేసుకుంటారనమాట ఈ థ్రెడ్తో, సో that మనకి స్ట్రాంగ్గా ఊడిపోకుండా ఉంటుంది కదా బార్డర్, అందుకోసమని. శారీ దగ్గర బీడ్ ఉంది కదా, ఆ బీడ్ నుంచే మనం మళ్ళీ నీడిల్ ఎక్కిస్తాము. ఆ టూ బీడ్స్లోకి ఎక్కించి మళ్ళీ త్రీ బీడ్స్ తీసుకొని పెద్ద బీడ్ దగ్గర ఉండే స్మాల్ టూ బీడ్స్ ఉంటాయి కదా, దాంట్లోకి ఎక్కిస్తాము. ఓ my God, చెప్తుంటే నాకే అర్థం కావట్లేదు నేనేం చెప్తున్నాను అని. నాకు అర్థమవుతుంది నేను చెప్పేది కరెక్టే అని, బట్ మీకు అర్థమవుతుందో లేదో నాకు అసలు ఏం తెలియట్లేదు. బట్ చూస్తూ ఉండండి, మీకు ఈజీగా అర్థమైపోతుంది. జస్ట్ ప్యాషన్ ఉండాలండి అంతే. చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, మీరు ఈజీగా చేసుకోవచ్చు. నేను అలా నాకు ఆ ఇంట్రెస్ట్తోనే మిగతా పనులన్నీ వదిలేసి దీని మీదే ఒక త్రీ డేస్ కూర్చుంటే నాకు ఇది ఫినిష్ అయిపోయింది.
మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్లీ ట్రై చేయండి. డెఫినెట్లీ డెఫినెట్లీ వర్త్, ఇది అస్సలు రాంగ్ అవ్వదు. అండ్ ఇంకొక బెస్ట్ థింగ్ చెప్పనా, మన blouse కానీ మన శారీ కానీ మనమే స్టిచ్ చేసుకున్నామంటే ఆ సాటిస్ఫాక్షన్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, ట్రస్ట్ మీ. అండ్ చూసారా, ఇదన్నమాట. అండ్ దీనికి బయట చేసుకుంటే కూడా చాలా ఖర్చు అవుతుందండి నిజంగానే. ఇంట్లో చేసుకుంటే చాలా ఈజీగా ఇంకా నో కాస్ట్లో చేసుకోవచ్చు. And finally sari and blouse అయితే రెడీ అయిపోయింది. నేను హ్యాండ్స్కి కొంచెం మిగిలి ఉంటే బ్లౌజ్కి వర్క్ అది కూడా చేసేస్తున్నాను. అండ్ మీకు ఫైనల్ అవుట్పుట్ అయితే నేను చూపించేస్తాను కట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో అని. నాకు ఇంకొక చిన్న థింగ్ ఏమనిపించిందంటే హ్యాండ్స్కి నేను అక్కడక్కడ పర్ల్స్ యాడ్ చేసి ఉంటే ఇంకా బాగా లుక్ వచ్చేది అని మాత్రం అనిపించింది, అలా ఎంటీగా వదిలేయకుండా. సో ఇదన్నమాట నేను ఫైనల్గా స్టిచ్ చేసుకున్న blouse అయితే. హోప్ మీ అందరికీ ఇది నచ్చింది అనుకుంటున్నాను.
బాగా టైర్డ్ అయ్యావు కదా, ఒకసారి వెనక్కి తిరుగు.
బాగా వచ్చిందా?
బాగా వచ్చింది, వెనకాల బాగా కనిపిస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది అసలు.
నేను కట్టుకున్న తర్వాత ఇలా ఉందన్నమాట blouse లుక్ అయితే. ఇది పర్ల్ బార్డర్. నేను రేపే ఇంకొక వ్లాగ్ అయితే పెడతాను. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do consider subscribing. Thank you so much for watching అండి. Have a good day. Bye.